అయిపోయాయి. ఇంకా హాఫ్ పై పార్ట్ ఉందన్నమాట. ఆల్మోస్ట్ అయితే తోమేశాను నేను అన్ని. ఫ్రెండ్స్ మొత్తానికైతే కిచెన్ అంతా క్లీన్ అయిపోయింది. కంప్లీట్ అయిపోయిందండి. ఇంక ఇప్పుడైతే ఈ rack. Hello everyone, welcome to Sam creative ideas. ఏంటి కిచెన్ ముందు నించొని మాట్లాడుతున్నాను అనుకుంటున్నారా? ఇక ఏం లేదండి, మనకైతే పండగల సీజన్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఆల్రెడీ హైదరాబాద్లో అయితే బోనాల పండుగ స్టార్ట్ అయింది. ఇక మా ఏరియాకి అయితే నెక్స్ట్ వీక్ రాబోతుంది అనమాట. ఇంకా అదే కాకుండా శ్రావణ మాసం, శ్రావణ శుక్రవారం అనేసి, ఇంకా వినాయక చవితి అనేసి ఇలా 1 by 1 పండుగలు అయితే వస్తున్నాయి కదా. సో ఇంకా అలాంటప్పుడు మన ఆడవాళ్ళు ముందుగా చేసే పని ఏంటంటే ఇల్లుని మాత్రం డీప్గా క్లీన్ చేయాలి కదా. సో ఇంకా ఇల్లుని డీప్గా క్లీన్ చేసే ముందు ముందు అయితే నేనైతే కిచెన్లోకి వచ్చాను అనమాట. ఇంకా మెయిన్ అయితే ఫస్ట్ మనకి కిచెన్ అయిపోయింది అనుకో, మిగిలిన పనులు అయితే చాలా సింపుల్గా అయిపోతాయి. సో ఇంక ఈ కిచెన్ అంతా నేనైతే ఇవాళ మొత్తం తోమేసి ఆరబెట్టి మళ్ళీ యాస్టీజ్గా ఉన్న ప్లేస్లో అయితే అన్ని నీట్గా సర్దేయాలన్నమాట. సో ఇంక ఇది ఇప్పుడు ఇవాళ అయితే నా పని. ఇంకా మార్నింగ్ ఇప్పుడైతే 9:30 అయింది. సో ఇంకా నాకు ఈ వర్క్ అంతా అయ్యేసరికి ఎంత టైం పడుతుందో చూద్దాం. అండ్ దీంతో పాటు మీకు కొన్ని కొన్ని టిప్స్ చెప్పుకుంటా అయితే పని చేస్తానండి. ఎందుకంటే మనం ఇంత పెద్ద కిచెన్ ఎలా ఆర్గనైజ్ చేసుకుంటాం చాలా సింపుల్ వేలో. ఇప్పుడు నేను ఒక్కదాన్నే ఈ పని అయితే చేస్తున్నాను అనమాట. సో ఎలా చేసుకుంటాను అనేసి ఫుల్ వీడియో ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా వాచ్ చేయండి. సో ఇంకా దీనికంటే ముందు నేను చేయాల్సిన పని ఏంటంటే ఇలా జుట్టు విరబోసుకొని ఈ పని చేయదు కాదు, చక్కగా దీన్ని ముడన్నా వేసుకోవాలి లేకపోతే జడన్నా వేసుకొని అయితే నేను పని అయితే స్టార్ట్ చేస్తాను. Okay, let's watch the video. So ఇంకా ఇది కిచెను చూస్తున్నారు కదా, ఇవన్నీ సామాన్లు కొంచెం చెదిరిపోయి ఉన్నాయి. ఎందుకంటే ఈ మధ్య ఫంక్షన్లు అది ఇది అనేసి ఇంట్లో కొంచెం చుట్టాలు రావడం, నేను కొంచెం ఇంట్లో ఉండకుండా బయటకు వెళ్ళడం, సమ్మర్ హాలిడేస్ అని బయటకు వెళ్ళడం, ఇంకా అంతా. సో ఇంక ఇల్లు అయితే కొంచెం చిందరవందరంగానే అనిపిస్తుంది అనమాట. ఇంకా ఈ సామాన్లన్నీ ఇప్పుడు డీప్గా క్లీన్ చేసేసేసి ఇంకా అన్నీ ఆరబెట్టుకొని మళ్ళీ చూడటానికి మనకి ఇట్లా చూస్తుంటే చాలా చిన్న చిన్నగా కనిపిస్తాయి. ఓ ఏముందిలే ఎంతసేపు అయిపోద్దిలే అనుకుంటాం, కానీ తోమేటప్పుడు మాత్రం అర్థమవుతుంది. ఇక ఒక్క సెల్ఫ్లోంచే మనకైతే ఎన్నెన్ని సామాన్లు వస్తాయో. ఇక్కడ చూస్తే ఈ బాక్సులు ఇక్కడ ఉన్నాయి కదా, ఈ బాక్సులు లోపల లోపల వేరే బాక్సులు కూడా ఉన్నాయన్నమాట. అన్ని రకాలు ఉన్నాయి. బట్ మీరు అనొచ్చు ఇవన్నీ తీసి మీరు బ్యాగ్లో పెట్టేసుకొని అవసరం ఉన్నంత వరకే వాడుకోవచ్చు కానీ అనుకోవచ్చులే కానీ, బట్ మనకేంటంటే కిచెన్లోకి రాగానే ఇలా సామాన్లన్నీ కనిపిస్తేనే కదా ఒక హ్యాపీగా అనిపిస్తుంది. సో అందుకే మొత్తం అయితే ఇలా పేర్చి పెట్టాను. ఆల్రెడీ కొన్ని సామాన్లు కూడా బ్యాక్ అక్కడ ఒక బస్తా ఉంది కదా, దాంట్లో కట్టేసి పెట్టాను అనమాట. ఇక ఈ పైన ఉన్న సామాన్లు అయితే ఖచ్చితంగా జిడ్డు పట్టే ఉంటాయి, ఎందుకంటే కిచెన్లో ఉన్న పైన సామాన్లు మనకి ఎట్లాగో ఎగ్జాస్టర్ లేదు కాబట్టి. సో పైన ఉన్న సామాన్లు అయితే కొంచెం జిడ్డు పట్టుంటాయి. సో ఇంకా వాటిని కూడా క్లీన్ చేయాలన్నమాట. సో ఫుల్ క్లీనింగ్ ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా వాచ్ చేయండి. ఫస్ట్ అయితే కిచెన్లో నేనైతే ఈ పార్ట్ నుంచి స్టార్ట్ చేస్తున్నాను, ఎందుకంటే మెయిన్గా మనకు జిడ్డు పట్టేది అయితే ఈ పోపుల డబ్బాలే కదా. సో ఇంకా వీటిని అయితే మనం క్లీన్ చేసేసుకోవాలి. నేను వీటిలలో ఉన్న ఐటమ్స్ని మనకి పేపర్ ఉంటే పేపర్లో పోసేసుకోండి, లేకపోతే కవర్స్ ఉంటాయి కదా కవర్లలో పోసేసుకోండి. నేనైతే ఇక్కడ గ్లాసులలో పోస్తున్నాను, ఈ వాటర్ గ్లాసులు ఉంటాయి కదా ప్లాస్టిక్ గ్లాసులు. సో ఎందుకంటే నా దగ్గర ప్రజెంట్ అయితే నేను అన్ని ఫుల్ చేసి పెట్టలేదు, ఎందుకంటే ఒక వారం నుంచే ప్లాన్ చేసుకుంటున్నాను అనమాట ఇది క్లీన్ చేయాలనేసి. సో అన్ని ప్యాకెట్లలోనే ఉంచేసి ఫ్రిడ్జ్లో పెట్టేసాను అనమాట. సో అందుకే ఇవన్నీ ఆల్మోస్ట్ ఖాళీనే ఉన్నాయి. సో ఈ కొంచెం కొంచెం ఉన్నాయి కాబట్టి ఇలాంటి గ్లాసులలో అయితే పోసుకుంటున్నాను అనమాట. సో ఇంకా మనకు గ్లాసులో పోసేసుకొని వీటిని ఏమైనా పైనుంచి ఏమైనా కప్పేసుకొని పెట్టుకున్నామంటే సో క్లీన్ చేయొచ్చు. సో ఇవన్నీ మనకి కొన్ని రిమైనింగ్ అంటే మనం ఆల్రెడీ ప్యాకెట్లలో పోసినా కూడా మిగిలిపోయిన ఉన్నాయి కదా, అన్నీ అయితే ఇలాంటి ఒక బుక్లో అయితే పెట్టుకుంటున్నాను అనమాట. ఇంకా తర్వాత అయితే మళ్ళీ సెట్ చేసేసుకోవచ్చు అనేసి. సో ఇవన్నీ ఆల్రెడీ అయితే ముందే తీసి పెట్టుకున్నాను. ఇంకా ఈ క్లీన్ చేసేస్తే మనకు సగం పని అయిపోతుంది. బుడ్డి ఇక మా బుడ్డోడు వచ్చి మళ్ళీ డిస్టర్బ్ చేస్తున్నాం మధ్యలో. ఉదయం నుంచి మమ్మీ ఏం చేస్తున్నావు, మమ్మీ ఏం చేస్తున్నావు అని నా చుట్టే తిరుగుతున్నాడు. అన్నీ అయితే గ్లాస్లో పోసి పెట్టాను, కొన్ని ప్యాకెట్స్లో ఉన్నాయి, కొన్ని అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసాను అనమాట. ఇంక ఇవన్నీ తోమాలి ప్రజెంట్ అయితే. సో ఈ మూతలకైతే జిడ్డు కొంచెం తక్కువగానే ఉంది. మామూలుగా మనం జిడ్డు ఎక్కువ ఉంటే దీనికి కూడా ఒక టిప్ ఉందండి.
ఎక్కువగా జిడ్డున్న సామాన్లు తోమాలంటే చాలా కష్టంగా ఉంటుంది కదా, అలాంటప్పుడు ఒక పెద్ద బౌల్లో వాటర్ తీసేసుకొని దాంట్లో మనం డైలీ వాడుకునే సర్ఫ్ వేసేసుకొని ఇంకా ఈ అంట్లు తోముకునే లిక్విడ్ కూడా కొంచెం వేసేసుకొని ఆ సామాన్లు అయితే నానబెట్టేసేయండి. సో కంప్లీట్గా వన్ డే నానబెట్టేయండి. ఇక తెల్లారు లేసి నార్మల్గా తోమేసి చాలు, ఇలా అంత హార్డ్ కూడా చేయాల్సిన అవసరం లేదనమాట. నార్మల్గా ఇలా అన్నా కూడా మొత్తం వెళ్ళిపోతుంది, నీట్గా అవుతుంది. సో ఎటువంటి వేడి నీళ్ళు వెనిగర్ అయితే అవసరం లేదనమాట. సింపుల్గా ఇదైతే ఫాలో అయ్యి ట్రై చేసేసేయండి. సామాన్లని అన్నీ ఒకేసారి తీయకుండా ఇలా నేనైతే స్టెప్ బై స్టెప్ అయితే తీసేసుకొని ఇలా అయితే వాష్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా తర్వాత హాల్లోనే ఒక మ్యాట్ వేసేసుకొని వీటిని అయితే మంచిగా బోర్లు ఇచ్చకుండా ఓపెన్గా పెట్టుకున్నాను అనమాట. ఎందుకంటే బోర్లు ఇస్తే లోపల నీళ్ళు అలానే ఉంటుంది, తర్వాత మనం తూడ్చిపెట్టడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. సింపుల్గా ఇలా ఓపెన్గా పెట్టుకున్నాం అనుకోండి, లోపల నీళ్ళు అయితే తొందరగా ఆరిపోతాయి. ఫ్యాన్ వేసి అయితే ఉంచండి.
నేను కిచెన్లో ప్రతి ఒక్క సెల్ఫ్కి ఇలాంటి షీట్స్ అయితే ఆర్డర్ పెట్టుకున్నాను అనమాట. మనకి అమెజాన్లో ఫ్లిప్కార్ట్లో అయితే దొరుకుతున్నాయి. ఏంటంటే ఈ షీట్స్ ప్రతిసారి వాష్ చేసుకోవడమే, పేపర్స్ వేసుకోకుండా. సో ఇంతవరకు అయితే ఇలాంటి షీట్స్ వేసాను, ఇంకా పైన వచ్చేసి పేపర్స్ వేసాను అనమాట. ఇంకా తీసుకున్న 2 సెట్స్ అయితే ఇంతవరకు సరిపోయినాయి. ఇంకా నేను ప్రతిదాన్ని ఇలా ఒక్కొక్కటి వన్ బై వన్ ర్యాక్ తీసినప్పుడల్లా ఇంకా వీటిని అయితే వాష్ చేసేసుకొని ఈ ఆరేసరికల్లా ఇవి కూడా ఆడతాయి అనమాట వాష్ చేసి పెట్టుకుంటే. సో ఇంకా వీటిని కూడా ఇప్పుడైతే ఈ ర్యాక్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంక ఇప్పుడైతే ఈ ర్యాక్ ఓపెన్ చేస్తాను. సో మనకి ఏంటంటే వన్ బై వన్ నీట్గా చేసుకుంటేనే ప్రాపర్గా సెట్ అవుతుంది అనమాట. పని కూడా ఎక్కువ చేసినట్టు ఉండదు అనమాట. సో అన్నీ ఒక్కసారి తీసుకొని బయటేసి క్లీన్ చేసాం అనుకో ఇక అస్సలు పని చేయబుద్ది కాదు, ఏడుపు వస్తుంది వాటిని చూస్తే. సో ఇంకా వన్ బై వన్ చేసుకున్నాం అనుకో కొంచెం ఈజీ.
సో మామూలుగా ఊర్లల్లో అయితే మంచిగా ఒక ఇద్దరు ముగ్గురు ఉంటారు కదండి, ఒకళ్ళు తోముతుంటే ఒకళ్ళు కడగడం, ఒకళ్ళు బోర్లు ఇచ్చడం ఉంటుంది కదా. ఇక సిటీలలో మనకైతే అలాంటిది అయితే కష్టం ఉంటుంది. ఇక పని వాళ్ళైతే దొరుకుతారులే కానీ ఇంకా వాళ్ళకైతే ఇంత పని చేయాలంటే ఎక్కువ కాస్ట్ తీసుకుంటారు. అయినా వాళ్ళు చేసినా కూడా సగం పని మనమైతే చేయాల్సిందే అనమాట.
సో ఇదైతే సెకండ్ రో అనమాట. ఇంకేంటంటే మనకి రో బై రో పెట్టుకుంటే ఏంటంటే మనకి తీసి సర్దుకునేటప్పుడు మళ్ళీ సింపుల్గా ఉంటుంది అనమాట. వెంటనే ఆహా ఇది ఈ ప్లేస్, ఇది ఈ ప్లేస్ అనేసి ఒక ఐడియా వస్తుంది. అన్ని క్లమ్జీగా అయ్యాయి అనుకోండి అప్పుడు ఇబ్బంది.
నెక్స్ట్ అయితే ఈ రో క్లీన్ చేస్తున్నాను. ఇక్కడ 2 అయిపోయినాయి, ఇంకా మూడో రోకి అయితే వచ్చాను. సో ఇవంతా మనం డైలీ వాడుకునే సామాన్లే కింద ఉండే వరకు. సో ఆల్రెడీ సగం అయితే క్లీన్ చేసేసి పెట్టాను, గ్లాసులు చెంబులు అవనేసి. ఇంకా మిగిలిన కొంచెం వాడుకొని అయితే ఇక్కడ ఉన్నాయన్నమాట. సో ఇంకా ఇవన్నీ ఒకేసారి వాష్ చేస్తాను. ఈ రెండు సెల్ఫ్లే కూడా తీసాక ఒకసారి వాష్ చేస్తే 10 minutesలో ఆరిపోతాయి కదా, టైం కూడా పట్టదు వీటికి.
సో మనం సామాన్లను అయితే డీప్ క్లీనింగ్ ఎవ్రీ టైం చేయలేం కాబట్టి అప్పుడప్పుడు ఒక 1 మంత్కి ఒకసారైనా అన్ని గిన్నెలను అయితే మనం టిష్యూ పేపర్తో తూడ్చేసుకున్నాం అనుకోండి, సో ఇంకా నీట్గా ఉంటాయన్నమాట, ఎక్కువ జిడ్డు పట్టకుండా ఉంటాయి.
ఇలా కడిగేసి పెట్టుకుంటే మనకి సామాన్.
ఇంకొకటి ఏంటంటే అంట్ల స్టాండ్లో సామాన్లు వేసేటప్పుడు మిడిల్లో చిన్న చిన్న బౌల్స్ పెట్టుకొని చుట్టూ అయితే ప్లేట్స్ పెట్టుకోండి. ఇలా పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనం చిన్న గ్లాసులు వేసినా బౌల్స్ వేసినా అవి అయితే కిందకి జారి పడకుండా ఉంటాయన్నమాట. చాలామంది నార్మల్గా ఎలా అంటే అలా బోర్లు ఇస్తుంటారు, కొంతమంది అయితే ఈ విధంగా బోర్లు ఇస్తారు. ఈసారి అయితే ఈ విధంగా ట్రై చేయండి, మీరు చేయని వాళ్ళైతే ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఒక్క గిన్నె కూడా కింద పడదనమాట, ఒక ఫ్లవర్ షేప్లో ఉంటుంది అంట్ల స్టాండ్ అంతా. సో ఈ విధంగా అయితే సెట్ చేసేసుకోవచ్చు. ఇంకా సో ఫైనల్గా అయితే నేను రో బై రో అయితే ఈ విధంగా అయితే సర్దుకుంటున్నాను. ఇంకా ఆల్రెడీ మీకైతే ముందే చెప్పాను కదా.
నెక్స్ట్ ఈ సెల్ఫ్ ఇది అయిపోయింది, ఇది అయిపోయింది, ఇది అయిపోయింది, మొత్తం 4 అయిపోయినాయి. ఇప్పుడు ఫిఫ్త్ సెల్ఫ్.
సో మా చిన్నప్పుడైతే మా అమ్మ అయితే అన్ని సామాన్లు ఇలా బయట వేసేసి పండగలప్పుడు ఇంకా ఆమె తోమేది నేనైతే కడిగి బోర్లు ఇచ్చేదనమాట. ఇంకా ఆ టైంలో అయితే కొంచెం చిరాగ్గా అనిపించేది, ఏంది ఈ పని అనేసి. బట్ మనకి బాధ్యతలు వచ్చాక ఇలాంటివి అయితే తప్పదండి. కాకపోతే ఈ విధంగా సింపుల్ వేలో చేసుకుంటే మాత్రం మనకైతే పెద్ద పని చేసినట్లయితే అనిపించదు అనమాట. స్టెప్ బై స్టెప్ చేసుకుంటూ స్లోగా చేసుకుంటూ అయితే పెద్ద పని అయితే అనిపించదు. ఇక మనకు టైం పాస్కి అయితే ఫ్రెండ్స్తో ఫోన్లో మాట్లాడుకోవడమో లేదంటే పాటలు వినుకుంటూ అయితే మనం ఇప్పుడైతే చేసేసుకోవచ్చు కదా. సో ఇక కంప్లీట్గా అయితే అన్నీ ఇలా అయితే సర్దుకున్నాను.
నెక్స్ట్ ఈ సెల్ఫ్ ఇవన్నీ అయిపోయినాయి. నెక్స్ట్ ఈ గంటలు, అమ్మో గంటలు చూడటానికి చూడండి ఎన్ని ఉన్నాయో. ఈ బుట్ట బుట్ట దోమాలి ఇప్పుడు. ఇలాంటి గంటలు కొని వాడిందే లేదు ఇంతవరకు. ఇదంతా పిజ్జా చేయడానికి వాటికి వీటికి ఉన్నాము గంటలు. సో ఇంతవరకు వాడిందే లేదు. కాకపోతే ఎప్పుడు క్లీన్ చేసినా తోమ పెట్టుకోవడమే అవుతుంది కానీ వాటిని వాడింది లేదు, పోవట్లేదు. ఇది చూసారా, మా ఇంట్లో రొట్టెల కర్ర ఇది ఎంతలా ఉంటుంది. మా ఫ్రెండ్స్ అయితే దీన్ని చూసి భయపడతారనమాట. ఇది టేక్తో చేసింది. మొత్తం అయితే ఇప్పుడు 1 2 3 4 5 6 7 రోస్ అయిపోయినాయి. ఇప్పుడు అసలైన రోకి అయితే వెళ్తున్నాం అనమాట. దీంట్లో లోపల లోపల సామాన్లు ఉంటాయి. సో ఇప్పటిదాకా ఒక ఎత్తు, ఇప్పుడు ఒక ఎత్తు అనమాట. ఇంక ఇవన్నీ పెద్ద పెద్ద సామాన్లు, కాకపోతే తోమడం చాలా సింపుల్గా అయిపోద్ది పెద్దవి.
ఇది తోవడం ఒక ఎత్తు అయితే సర్దడం ఇంకొక ఎత్తు అనమాట. ఇవన్నీ ఇలా ఆరాలి, తర్వాత మళ్ళీ యాజ్ ఉన్న ప్లేస్లో పెట్టాలి. ఎంత గుడ్ బాయ్ అంటే పాప ఇంత పని చేసినా కూడా అస్సలు డిస్టర్బ్ చేయలేదు నా బంగారు తండ్రి.
మా బాబు కూడా నన్ను డిస్టర్బ్ చేయకుండా మంచిగా చక్కగా అయితే నాకు హెల్ప్ చేస్తున్నాడు. కంప్లీట్
బీరువా కూడా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఇది దిద్దాం. అన్ని స్టీల్ సామాన్లు అయిపోతాయి, కష్టంగా ఉంది. ఇవన్నీ కూడా అంతేనండి, పోపులు పెద్ద పెద్ద డబ్బాలు. ఇవన్నీ నా పెళ్ళప్పుడు అమ్మ వాళ్ళు ఇచ్చిన సామాన్ అనమాట. పెళ్ళికి ఇస్తారు కదా సారేగా, ఆ సామాన్లు ఈ డబ్బాలన్నీ.
ఒక్కొక్కసారి అనిపిస్తుంది ఇన్ని సామాన్లు పెట్టుకోవడం ఎందుకు, కడగడం ఎందుకు అనేసి. కాకపోతే అంతకుముందు వరకు మేమైతే రెంట్ హౌస్లోనే ఉన్నామండి. అప్పుడైతే మొత్తం సామాన్లన్నీ మూట కట్టేసి పైన వేసేసి మాకు ఎంతవరకు కావాలో అంతవరకే వాడుకున్నాం.
అంట్లు ఉన్నాయి, సగమే అయిపోయాయి ఇప్పుడు.
సో ఇప్పుడు మన ఓన్ హౌస్కి వచ్చినప్పుడైనా మన సామాన్లు పెట్టుకోకపోతే ఎలా అనేసి కంప్లీట్గా సామాన్లన్నీ అయితే ఈ విధంగా అయితే సెట్ చేసేసుకున్నాను అనమాట.
నెక్స్ట్ ఇది, ఇవి నా పెళ్ళైన కొత్తలో మా హస్బెండ్ తీసుకున్నాడు ఈ బౌల్స్ సెట్. మొత్తం ఒక 50 దాకా వస్తాయి దీంట్లో. ఇలాంటి కళాయిలు ఒక 5, ఇవి ఒక సెట్. సో గరిటెలు, చిన్న చిన్న బౌల్స్. కాకపోతే నేను అప్పుడు అందరికి తలా 1 2 అట్లా ఇచ్చేసాను అనమాట. ఇంకా నా దగ్గర ఫైనల్గా మిగిలిన ఈ 3, ఇంకొక చిన్న బౌల్ ఉంటుంది. సో ఇంకా వాటితో పాటు ఇవి కూడా క్లీన్ చేద్దాం, ఎందుకంటే అవి తక్కువే ఉన్నాయి. సో వీటిని ఫైబర్ వస్తువులు ఉన్నాయి, ఇవన్నీ చాలా జాగ్రత్తగా క్లీన్ చేయాలి. సో ఇంక ఈ మ్యాట్ అయితే ఆల్మోస్ట్ ఆల్ నిండిపోయింది. ఈ చాప్ మీద సర్దుతున్నా. అవేమో ఆల్రెడీ మార్నింగ్ నుంచి మనం వాడిన సామాన్లు అనమాట. సో ఇంక ఇప్పుడు ఈ ఫైబర్ పింగ్ అనేవి వచ్చేసి ఇక్కడ సర్దేస్తాయి. ఈ రెండు సెల్ఫ్లు అయితే ఉన్నాయి ప్రజెంట్. తర్వాత ఇంకా పైన తర్వాత కొంతసేపు అయినాక క్లీన్ చేస్తాను, లంచ్ చేసిన తర్వాత. సో ఇప్పుడైతే ఈ రెండు క్లీన్ చేస్తాను. సో గిన్నెలు చూడండి ఆల్మోస్ట్ అలా అయితే ఆరిపోయాయి. ఇంకా హాఫ్ పై పార్ట్ ఉందనమాట. ఆల్మోస్ట్ అలా అయితే తోమేశాను నేను అన్నీ. వావ్, ఏదో స్టీల్ సామాన్ షాప్ ఉన్నట్లే ఉందిగా. ఇవన్నీ తోమడం కాదులే కానీ మెయిన్ ఇవన్నీ సర్దేటప్పుడు ఉంటుంది. షెల్ఫ్లంతా ఖాళీ, ఆల్మోస్ట్ అలా అన్ని షెల్ఫ్లు ఖాళీ చేశాను. ఇంకొన్ని ఉన్నాయి. ఇప్పుడు ఈ షెల్ఫ్ అంతా అయిపోయిందండి. ఇక పైన వాటికి ఎక్కాలి. పైకి ఎక్కుతున్నా. ఇవి ఎలా ఉన్నాయి చూడండి, జిడ్డు జిడ్డు అయితే లేవు. ఇవి కూడా సామాన్లు జిడ్డు జిడ్డు ఉంటే కొంచెం కష్టమవుతుంది. కానీ ఇంట్లో పిల్లలు లేరు, బాబు కాలేజ్కి వెళ్ళాడు, ఇంకా మా హస్బెండ్ వర్క్లో ఉన్నాడు అనమాట. ఇంకా అందుకే నేనే దించుకోవాల్సి వస్తుంది. లేకపోతే వాళ్ళు ఉంటే మాకు వాళ్ళే హెల్ప్ చేస్తారు. ఈ పెద్ద పెద్ద గిన్నెలు ఫంక్షన్లు తప్పితే దేనికి యూజ్ చేస్తాను చెప్పండి. బట్ యాక్చువల్గా అయితే నీట్గానే ఉన్నాయి, కానీ డీప్ క్లీనింగ్ అన్నప్పుడు అన్ని క్లీన్ చేయాలి.
ఇలా పైన వస్తువుల్ని చాలా సింపుల్గా అయితే దించేస్తామండి. చిన్నప్పటి నుంచి నేనైనా మా అమ్మాయిని ఇలా పైకి ఎక్కేసి టక్క టక్క దించడం అయితే అలవాటే అనమాట. అందుకే ఈ విధంగా సింపుల్గా ఎక్కేసి అయితే అన్ని సామాన్లు అయితే దించుతున్నాను. ఇదివరకైతే ఇలా సన్ సైడ్ కూడా ఎక్కేసి చీపురుతో దులిపే వాళ్ళం అనమాట. ఇంకా కాకపోతే ఇప్పుడైతే అంత సన్ సైడ్ ఎక్కలేమనుకోండి.
చూడండి ఇత్తడి బిందె ఎట్లా అయిపోయింది నల్లగా. జిడ్డు అయితే ఏం లేదు. సో 10 మినిట్స్లో అయిపోతుంది.
సో ఇంకా కొన్నిసార్లు అయితే ఈ పెద్ద సామాన్లకి జిడ్డు పడితే చాలా కష్టంగా ఉంటుంది తోమడం. మళ్ళీ వీటిని అయితే పెద్ద పెద్ద డ్రమ్ములలో కూడా నానబెట్టలేం కదా, మన దగ్గర పెద్ద పెద్దగా ఇవి పెద్దగా ఉంటాయి, వీటిని ఎలా నానబెట్టి తోమలేస్తాం. సో అలాంటప్పుడు మంచిగా వీటి పైన ఒక నిమ్మకాయతో అయితే ఇలా లేయర్ లాగా పూసేసేసి కొంచెం సాల్ట్ చల్లి పెట్టేసేయండి. తర్వాత ఒక 1 అవర్ 2 అవర్స్ తోమేసేయండి చాలు, ఇక అంతే, మంచిగా జిడ్డు అయితే ఈజీగా పోతుంది అనమాట. ఇక నెక్స్ట్ ఆ సామాన్లన్నీ సర్దిన తర్వాత నేనైతే ఇంకా పైన ఉన్న బూజులు అయితే దులుపుతున్నాను అనమాట. సో బూజులు కూడా పెద్దగా అయితే లేవు కాబట్టి సో సింపుల్గానే అయిపోయింది నా పని అంతా. ఇంకా ఫ్యాన్ కూడా మొత్తం క్లీన్ చేసేసాను. ఇంకా సెల్ఫ్లు కూడా నీట్గా అయితే తూడ్చేసాను అనమాట లిక్విడ్ వేసేసి. సో ఇలా ఏదైనా ఎందుకంటే చిన్న చిన్న పురుగులు ఏమైనా ఉంటాయి అనేసి ఇంక ఈ విధంగా మనం నీట్గా తూడ్చుకున్నాం అనుకోండి, ఇంకెప్పుడు అలాగనే స్మెల్ రాకుండా సెట్ అయిపోయి ఉంటాయి అనమాట. సో ఇక చూడండి ఆల్మోస్ట్ ఆల్ సెల్ఫ్ కూడా నీట్గా తెల్లగా అయితే తూడ్చేసేసాను.
మనం తోమేటప్పుడు ఏ సెల్ఫ్ ఆ సెల్ఫ్ అన్ని లైన్ బై లైన్ నేను రుద్దుకున్నాం కాబట్టి ఇప్పుడు సింపుల్గా ఒక్కొక్క సెల్ఫ్ తీస్తాను అనమాట. ఇదేమో ఫస్ట్ రో. సో కాబట్టి ఇవన్నీ తీసేసి ఒకసారి తూడ్చేసుకుంటా. ఆల్మోస్ట్ అయితే ఆరిపోయినాయి, కానీ చూద్దాం ఏమైనా తడి ఉంటే మళ్ళీ వీటిల్లో పప్పులు గిప్పులు అన్నీ పోస్తాం కాబట్టి.
ఇంకా అన్ని తూడ్చేసుకొని అన్ని రకాల పప్పులు అయితే ఇప్పుడే పోసేసుకుంటాను అనమాట. ఇంకా అక్కడ పోసి అక్కడ పెట్టాక పోయడం కష్టం కదా, ఇంకా ముందే సెట్ చేసేసుకున్నాను. ఇక్కడ చూడండి ఆల్రెడీ క్లాత్లు అయితే వాష్ చేసి పెట్టేశాను. సో ఒక 20 మినిట్స్లో నీట్గా ఆరిపోయాయండి. ఇంకా ఇవి తీసేసి ఇంకా మనం అయితే ఆ సెల్ఫ్లో అయితే సెట్ చేసేసుకోవడం అనమాట. ఇంకా ఏంటంటే ఈ క్లాత్ల వల్ల I mean ఈ షీట్స్ వల్ల మనకి ఎలా ఉంది అంటే నేను ఆల్మోస్ట్ 1 ఇయర్ పైనుంచే యూజ్ చేస్తున్నాను. మంచిగా ఉతకడం, ఆరేసుకోవడం, పెట్టుకోవడమేనండి. చాలా సింపుల్గా అనిపించింది. అదే పేపర్స్ అనుకోండి ఒక 20 డేస్కే మాసిపోతాయి. ఇవైతే నీట్గా తూడ్చేసేసుకోవచ్చు కూడా. సో ఫైనల్గా అయితే ఈ పోపుల డబ్బాలు అయితే 1 బై 1 అయితే నీట్గా అయితే సెట్ చేసేసుకున్నాను. చూడండి ఎలా ఉందో. నెక్స్ట్ వచ్చేసేసి స్టీల్ డబ్బాలు అయితే 1 బై 1 అయితే సెట్ చేసేసుకుంటున్నాను. ఇంకా నేను అక్కడే సామాన్లు ఎక్కడైతే బోర్లు ఇచ్చానో ఆ ప్లేస్లోనే అన్నిటికీ మూతలు పెట్టేసి అయితే సెట్ చేసేసుకున్నాను. ఇంకా ఎందులో ఏదేది పోయాలో అప్పుడే అక్కడే ఉండి పోసేసుకున్నాను అనమాట. సో ఇంక ఏ రో ఎక్కడుందో నాకు తెలుసు కాబట్టి నీట్గా అయితే ఇలా పెట్టేసుకున్నాను. ఇంకా వీటిలలో అయితే మనకు కావాల్సిన పెసరపప్పు, బొబ్బర్ల పప్పు ఇలాంటి పప్పులన్నీ అయితే దాంట్లో పోసేసుకొని ఇంకా పైన రో అంతా స్టీల్ వాటితో సెట్ చేసుకున్నాను. జనరల్గా అయితే ఈ మధ్యకాలంలో అయితే ఎక్కువ మంది స్టీల్ యూస్ చేస్తున్నారు, లేదంటే గాజు యూస్ చేస్తున్నారు. ప్లాస్టిక్ అయితే చాలా తక్కువ యూస్ చేస్తున్నారు కదా. సో ఇంకా నేను కూడా అవాయిడ్ చేయడానికి ట్రై చేస్తున్నానని ఇంకా నెక్స్ట్ టైం అయితే గ్లాస్ ఐటమ్స్ పెడదాం అనుకుంటున్నాను ఇలా పోపుల డబ్బా కూడా. సో ఇంకా 1 బై 1 అయితే ఇలా ట్రై చేయాలి. ఆల్మోస్ట్ అయితే స్టీల్ డబ్బాలు అయితే ఎక్కువగా అయితే యూస్ చేస్తున్నాను. సో ఇంకా మనం సామాన్లు కూడా బోర్లు ఇచ్చుకునేటప్పుడు ఏ షెల్ఫ్కి ఆ షెల్ఫ్కి మనకు నీట్గా ఎక్కడ ఏది అవసరం ఉంటుందో అలా పెట్టుకున్నాం అనుకోండి, ఇక తీసుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. సో ఇంకా ఎప్పుడు ఆ ప్లేస్లో అవి అయితే సెట్ అయిపోయి ఉంటాయన్నమాట. ఇంకా మనం కాకపోయినా వేరే వాళ్ళు వచ్చినా సరే ఈజీగా దొరుకుతాయి అనమాట ఎక్కడ ఏమున్నాయి అనేసి. సో ఇది నార్మల్గా జనరల్గా ఇవందరూ చేసే పనే, కానీ ఇంకా నేను ఇప్పుడు చేశాను కాబట్టి మీకు ఒకసారి అయితే చెప్తున్నాను అనమాట.
సో కింద అయితే ఆల్మోస్ట్ ఆల్ ఇంకా సర్దేశాను. ఇంకా పైన సామాన్లు అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా పైన పెట్టేటప్పుడు కొంచెం మా హస్బెండ్ అయితే అన్ని నాకైతే అందిస్తున్నారు అనమాట. ఇంకా నేను ఇవన్నీ అయితే పైన సెట్ చేసేసుకుంటున్నాను.
అయితే ఆల్మోస్ట్ ఆల్ అయితే కిచెన్ అయితే క్లీన్ అయిపోయింది. ఇంకా అన్నీ అయితే సర్దేశాను. ఇంకా మెయిన్ పార్ట్ వచ్చేసి ఈ మెష్ డోర్స్ అనమాట, ఇవి క్లీన్ చేయాలి. సో ఇది నేను ఈ కిచెన్ టాప్ అప్ క్లీన్ చేస్తే సెట్ అయిపోయినట్టే కిచెన్ అంతా. ఇంకా సో ఇప్పుడు టైం వచ్చేసి 7:30 అయిందండి. మార్నింగ్ నుంచి పని చేస్తానే ఉన్నా, అంటే మధ్య మధ్యలో ఆపుతున్నాను అనుకోండి. ఇంకా 7:30 అయింది. సో ఇదైతే క్లీన్ చేస్తాను. ఈ మెష్
జనరల్గా ఎక్కువగా జిడ్డు పట్టే ప్లేస్ అంటే ఏంటి అంటే గ్యాస్ స్టవ్ దగ్గర ఉండే కిటికీ. సో మనం ఎన్నిసార్లు క్లీన్ చేసినా సరే ఆ కిటికీ అయితే కంప్లీట్గా జిడ్డు పట్టు అయితే ఉంటానే ఉంటుంది. ఇక మెష్ డోర్స్ ఉంటే ఇక మనం చెప్పనవసరం లేదండి, ఆ మెష్ డోర్స్ కూడా బాగా పట్టేస్తుంది. అలాంటప్పుడు ఎవ్రీ 10 డేస్కి ఒకసారి మనం ఈ విధంగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, అవి అయితే నీట్గా ఉంటాయన్నమాట. కాకపోతే వీటికి కొంచెం ప్రెషర్ అయితే పెట్టాల్సిందే. సో ఇంకా నేనైతే లిక్విడ్ మనం ఎలా ఏదైతే అంట్లు వాష్ చేస్తున్నామో అదే లిక్విడ్తో ఒక స్టీల్ పీస్ తీసుకొని అయితే ఈ విధంగా అయితే కంప్లీట్గా రుద్దుకుంటున్నాను. దాని తర్వాత అయితే బ్రష్ చేసి రుద్దాను అనమాట. సో బ్రష్ చేయడం వల్ల ఏంటంటే హోల్స్లో చిన్న చిన్నగా ఎక్కడ జిడ్డు పట్టి ఉన్నా కూడా అది కూడా పోతుంది అనమాట. టోటల్గా టైల్స్ అంతా ఈ విధంగా అయితే క్లీన్ చేసేసుకున్నాను. సో ఇంకా మనం ఈ మెష్ డోర్స్కి వీటికి నిమ్మకాయ రుద్దడం ఇలాంటి రుద్దిన ఎలాంటి రుద్దినా కూడా ప్రయోజనం ఉండదండి. ఇలా స్టీల్ పీస్తో ఎక్కువ ప్రెజర్ పెట్టి రుద్దితేనే అదైతే పోతుందన్నమాట. సో ఇంకా నేను ఈ టైల్స్ కూడా నార్మల్గా జనరల్గా క్లీన్ చేస్తానే ఉంటాను కాబట్టి ఎక్కువ జిడ్డు అయితే లేదు. ఇంక ఇప్పుడైతే మొత్తం డీప్ క్లీనింగ్ కాబట్టి అంతా పైనుంచి కింద వరకు అయితే తోమేశాను. ఇంకా ప్యూరిఫైర్ పైన ఉండే పార్ట్ కూడా తోమేసేసాను అనమాట. ఇంకా నేను వాటర్తో కొట్టుకొని మొత్తం క్లీన్ చేసేసుకుంటున్నాను, ఎందుకంటే నాకైతే అవుట్ సైడ్ ప్లేస్ ఉంది కాబట్టి. సో ఇంకా మీకు అలాంటివి లేనప్పుడు ఏం చేయాలంటే వైప్స్ ఉంటాయి కదా, వైప్స్తో నీట్గా తూడ్చేసేసుకోండి. ఇక ఫైనల్గా అయితే కిచెన్ అంతా సెట్ అయిపోయింది. సో ఎలా ఉందో నా కిచెన్ కామెంట్ చేయండి.
అన్నీ నీట్గా రుద్దేశాను. సో ఇంకా మార్నింగ్ నుంచి ఇంకా కష్టపడి చేసింది అయితే ఈ కిచెన్ చూడండి ఒకసారి. సో ఇక్కడ చూడండి, కింద అయితే మంచిగా ప్లాస్టిక్ డబ్బాలు, పోపు డబ్బాలు ఉంటాయి కదా, మొత్తం అయితే అన్నీ ఫిల్ చేసేసాను. నీట్గా తోమేసి అయితే కింద అయితే సెట్ చేసుకున్నాను. సో ఇంక ఈ సెకండ్ పార్ట్ వచ్చేసి చిన్న చిన్న బాక్సెస్ ఉంటాయి కదా, సో ఆ బాక్సెస్ అనమాట. ఈ బాక్సెస్లో మన కర్రీస్కి వాటికి వీటికి. ఇంక ఇవి వచ్చేసి స్టీల్ డబ్బాలు ఉంటాయి కదా, సో స్టీల్ డబ్బాలు వరుసగా సైజ్ వారీలు ఉన్నాయన్నమాట. ఇంకా వీటిలలో నేను కొన్ని బొబ్బర్ల పప్పు, పెసరపప్పు ఇలాంటి ఐటమ్స్ అన్నీ దీంట్లో పోసుకున్నాను. ఇంకా రెగ్యులర్గా యూజ్ అయ్యే మాత్రం ఇందులో పోసుకున్నాను అనమాట. ఇంకా పైన కూడా అంతే కొన్ని స్టీల్ డబ్బాలు ఉన్నాయన్నమాట. ఇంకా దీని తర్వాత మనకి ఫుడ్కి సంబంధించిన ఏమన్నా నార్మల్గా ఏమైనా రైస్ కర్రీస్ చేసుకోవడానికి ఇవి కొన్ని టాప్స్ ఇవి అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ట్రేస్, కొన్ని పింగాణి బౌల్స్, ఇంకా ఫైబర్ బౌల్స్, ప్లేట్స్ అనేసి ఈ సెట్ రోజు సెట్ చేశాను. ఇంక ఇక్కడ వచ్చేసి మన daily wear plates, mixie jars, ఇంకా చిన్న చిన్న టిఫిన్ ప్లేట్స్ అన్నీ ఈ రోలో సెట్ చేసుకున్నాను. ఇంకా పైన వచ్చేసి స్టీల్ బేషన్స్ ఉంటాయి కదా, బేషన్స్, పెద్ద పెద్ద స్టీల్ గిన్నెలు అనమాట. ఆ గిన్నెలు కూడా వన్ బై వన్ ఒక దాంట్లో పెట్టేశాను. ఇంకా మధ్యలో వచ్చేసేసి పింగానివి, ఇవి కూడా ఈ బౌల్స్ 3 సెట్స్ అయితే ఇట్లా సెట్ చేశాను. ఇంక ఇక్కడైతే మంచిగా పాల గిన్నెలు ఇలాంటివి మన పాలు కాగబెట్టుకోవడానికి డైలీ వేర్ అనమాట ఇవన్నీ. ఇంకా కింద వచ్చేసి మన గ్లాసెస్ వాటర్ తాగడానికి ఇవంతా ఇది. ఇంకా నార్మల్గా ఇవి షుగరు, టీ పౌడర్, ఇంకా చిన్న చిన్న మసాలా డబ్బాలు, ఇంకా అన్నీ ఈ రో అంతా కింద నాకు రెగ్యులర్గా యూజ్ అయ్యేటట్లు ఈ రో అంతా కింద సెట్ చేసేసుకున్నాను అనమాట. ఇంకా కింద చూసేసేయండి, ఇక్కడ వచ్చి గ్రైండరు, రైస్ కుక్కరు ఇవన్నీ పెట్టుకున్నాను. అక్కడ వచ్చి చాట పెట్టుకున్నాను. ఇంకా పైన చూడండి, ఇవి కూడా తోమేశాను అన్నీ. పైన వచ్చేసి మనకు పెద్ద పెద్ద ఫంక్షన్స్ కావాల్సిన బేషన్స్, టిఫిన్స్, ఇంకా అన్ని వేర్స్ అయితే ఉన్నాయి. మొత్తానికి అయితే అన్ని అయితే క్లీన్ చేసేసి సెట్ చేసుకున్నాను. ఇంకా ఫ్యాన్ కూడా క్లీన్ చేశాను అనమాట. ఇది వచ్చేసి మనం డైలీ వాడుకునే గిన్నెలు, రైస్, కూరలు, ఇడ్లీ పాత్ర, ఇలాంటి ఇంక అన్నిటికీ ఈ సెల్ఫ్ అనమాట.
సో ఇంకా ప్రజెంట్ అయితే కిచెన్ క్లీన్ చేసుకోవడానికి అయితే నాకు హాఫ్ డే టైం పట్టిందన్నమాట. ఫైనల్గా అయితే కిచెన్ అంతా క్లీన్ అయిపోయింది. ఇక నా నెక్స్ట్ వీడియో వచ్చేసేసి హాల్ ఎలా క్లీన్ చేసేసుకున్నాను, ఇంకా బెడ్రూమ్స్లో ఇంకా బట్టల షెల్ఫ్లు కానీ, ఇంకా dressing table, washing machine, fridge, so ఇలా వన్ బై వన్ ఎలా క్లీన్ చేసుకున్నాను అనేసి కంప్లీట్గా వన్ బై వన్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తానండి. సో ఇవంటే చాలా వరకు యూస్ఫుల్గా ఉంటాయి అనేసి అయితే ఈ వీడియోస్ అయితే పెడుతున్నానండి. సో మీకు కనుక ఈ వీడియోస్ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. Thank you for watching. Bye bye. And ఎలా ఉందో కూడా ప్లీజ్ కామెంట్ చేయండి.